అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రామకృష్ణ పీజీ కాలేజీలో ఏఎంఐ నంద్యాల మరియు మహిళా వైద్య విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ మహిళా దినోత్సవ పురస్కారాలు అందించడం జరిగింది. వివిధ రంగాల్లో ప్రతిభ కనపరిచిన ఐదుగురు మహిళలను సత్కరించడం జరిగింది. ఇందులో భాగంగా శ్రీమతి రజియా సుల్తానా ఆర్టీసీ రివిజన్ మేనేజర్, డాక్టర్ శ్రీదేవి ప్రిన్సిపల్ of Nandyal medical college, శ్రీమతి విజయ్ కుమారి రామకృష్ణ విద్యా సంస్థలు, శ్రీమతి రత్న English irrigation department assistant engineer, Shri Venkateswari social worker గార్లను ఈ కార్యక్రమంలో ఘనంగా సన్మానించడం జరిగింది.
నా కవిత శీర్షిక ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవత. మహిళలు వ్యక్తిత్వంలో అగ్నిక్షిపణులు, సకల కళలలో ప్రవీణులు, సత్తా చాటడంలో అగ్రగణ్యులు. కనుల ముందు కనిపించే సుదతులు ఈ అవనిపై అవతరించిన దేవతలు. పవిత్రతను ప్రతిఫలించే తులసి మొక్కలు, మానవత్వం పరిమళించే గంధపు చెక్కలు. మహిళలు కాదు మహారాణులు, మహిళలు కాదు మహారాణులు. ఉద్యోగ విధుల్లో యూనిఫామ్ తొడగని కార్మికులు, వృత్తి నైపుణ్యాలలో సాంత్వన ఎరుగని శ్రామికులు, విద్యుక్త ధర్మాల్లో జీతం భత్యం ఊసేలేని సేవికలు. అయినా అతివలపై ఆగని అకృత్యాలు, అఘాయిత్యాలు, అమానవీయ చర్యలతో మగువల మాన ప్రాణాలు బలిదానాలు. జగతిలో నీరు తరువులే కాదు అంతరిస్తున్న వనరులు. జగతిలో నీరు తరువులే కాదు అంతరిస్తున్న వనరులు. జనుల జాతికి మూలాధారమైన స్త్రీమూర్తులు కూడా లలనల విలువల వలువలు ఉలవని నాడు, తలపున సైతం తరుణులను తప్పుగా తలవని నాడు. మీరు చూపే సౌహార్ద్ర సద్భావనలే మహిళల కొసగే నీరాజనాలు, సాధికారం సమానత్వాలే రమణులకందించే నజరానాలు. ఇవే ఇవే స్త్రీ గౌరవానికి అర్థం తెలిపే.
ఐదో తారీఖు అంతర్జాతీయ ఆ, మహిళా దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము ఇక్కడ అన్ని రంగాలలో ప్రఖ్యాతిగాంచిన ఐదు మంది ఆడవారికి సన్మానం చేయడం జరిగింది. ఇది ఆడవారు వారికి వారే వారి చేయగలిగిన పనిని గుర్తించుకొని సమాజంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుందని ఈ కార్యక్రమం చేయడం జరిగింది. Thank you.
ఈరోజు మార్చ్ ఎనిమిది ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా ఆ, వివిధ రంగాల్లో ప్రఖ్యాతి గా- గాంచిన మహిళలకు ఈరోజు సత్కారం జరు జరపడం జరిగింది. I M A Nandyal branch, women doctors wing and Mission Pink help health branch తరపున ఈ సత్కారం చేశాము.
ఈరోజు మేము సత్కరించిన మహిళలు శ్రీమతి రజియా సుల్తానా గారు, ఆర్టీసీ రీజనల్ మేనేజర్, డాక్టర్ శ్రీదేవి గారు, principal government medical college Nandyal, Missus Vijayalakshmi గారు, physical education director, Ramakrishna institutes one of the directors, Ratnalakshmi గారు, assistant executive engineer irrigation department and very good poet, and Missus Venkateswari గారు సంఘమిత్ర తరపున అండ్ వేరియస్ సోషల్ యాక్టివిటీస్లో యాక్టివ్గా ఉండే సోషల్ వర్కర్. ఈ ఐదు మందిని సత్కరించడంలో మా ఉద్దేశము వివిధ రంగాల్లో వారు ముందుకు వెళ్తూ మిగతా వారికి స్ఫూర్తిదాయకంగా ఉంటారని, మరియు ఇండివిజువల్గా అమ్మాయిలు అలాగే సొసైటీ కూడా వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ ఇస్తూ యాక్సలరేట్ యాక్షన్ అంటే equality in gender, equality in financial aspect and equality in all the opportunities అమ్మాయిలు అండ్ మహిళలు సాధించడానికి అందరూ మరియు సమాజం తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.